యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనం, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కల చాపి పైకెగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతలుగా ఫలించినట్లు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అలసిపోయారా? సొమ్మసిల్లిపోయారా? జీవితంలో ఏం చేయాలో అర్థం కాకుండా మీకున్నటువంటి అప్పులను బట్టి, అనారోగ్యాన్ని బట్టి, పేదరికాన్ని బట్టి మరి దేవుని సన్నిధిలో ప్రార్థించలేకపోతున్నారా? అనుకున్నంతగా దేవుని స్తుతించలేకపోతున్నారా? ఊహించినటువంటి పరిణామాలు ఎదురయ్యి మిమ్మల్ని మరి గందరగోళంలో పడేసాయా? అయితే దేవుడు చెప్తున్నాడు ఈ రోజున. చాలామంది అంటారు, బ్రదర్ ఇంక మా జీవితం నేను ముగించాలనుకుంటా ఉన్నాను, ఇంకా నా జీవితానికి ఆత్మహత్య గతి, ఇంకా నా జీవితం ఈ అప్పుల బాధలు భరించలేక నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటూ ఉన్నాను, ఇంకా నా జీవితం నేను ముగించాలనుకుంటున్నాను అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. ప్రియులరా, మీరున్న అప్పుల వైపు మీరు చూస్తే మీ జీవితం అంతం అందించాలనిపిస్తుంది, మీ జీవితం ముగించాలనిపిస్తుంది. మీకున్న అనారోగ్యం, మీకున్నటువంటి సమస్యల వైపు మీరు చూస్తే ఖచ్చితంగా జీవితం ముగించాలి, ఎందుకంటే పరిష్కారం లేదు. ఎవరైతే దేవుని వైపు చూస్తారో, ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో వాళ్ళు ఏం చేస్తారంటండి, నూతన బలము పొందుకుంటారు. హల్లెలూయా. అలసిపోరు. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు మీకు ఎదురైనా సరే అలసిపోరు. ఈరోజు చాలామంది చెప్పే మాట, ఇంక నేను అలసిపోయానండి, ఈ జీవితం నేను ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నానండి, ఈ పరిస్థితులు నేను అధిగమించలేకపోతున్నానండి, నా జీవితంలో ఎదురయ్యేటువంటి పరిస్థితులు నన్ను చాలా కృంగదీస్తున్నాయండి, ఇంకా ఈ వివాహం జరగట్లేదని అందరూ అడుగుతుంటే తట్టుకోలేకపోతున్నానండి, ఈ ఉద్యోగం ఎప్పుడు వస్తుందని చెప్పి అందరూ అడుగుతుంటే నేను తట్టుకోలేకపోతున్నానండి, ఇంకా చూసి చూసి ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయాను. ఎస్, మీరు చెప్పింది కరెక్టే. మీ ఉద్యోగం వైపు మీరు చూస్తే అలసిపోతారు, మీ నిరుద్యోగ సమస్యను మీరు చూసుకుంటే అలసిపోతారు, మీ యొక్క వివాహం జరగట్లేదని మీరు చూసుకుంటే అలసిపోతారు, మీకున్న అప్పులు తీర్చాలని చెప్పి మీకున్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలని చూసి చూసి అలసిపోయి ఉంటారు. వాటి వైపు చూడొద్దు. ఖచ్చితంగా అవి మిమ్మల్ని డిసప్పాయింట్మెంట్ చేస్తాయి, డిస్కరేజ్మెంట్ చేస్తాయి, అవి మిమ్మల్ని అలసిపోయేలా చేస్తాయి. కానీ ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక, వాళ్ళు ఏం చేస్తారంటండి, నూతన బలం పొందుకుంటారంట. హల్లెలూయా. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారంట. ప్రియులు గమనించాలి, భయంకరమైనటువంటి తుఫాను, వర్షము వస్తున్నప్పుడు అనేక రకాల పక్షులన్నీ కూడా ఏం చేస్తాయి తెలుసా? చెట్ల చాటున ఆ యొక్క పొదల్లో దాక్కుంటాయి, వర్షపు నీళ్లు మీద పడకుండా తడవకుండా. కానీ ఈ పక్షి రాజు ఎందుకు అయ్యాడంటే గ్రద్ద పక్షి రాజు ఈ వర్షానికంటే పైన, మేఘాల కంటే పై పైకి ఎగిరిపోతాడు. ఏ వర్షమైతే తనను తడపాలని చూస్తుందో ఆ వర్షం తన కాళ్ళ కిందకు వచ్చేలాగా చూసుకుంటాడు పక్షిరాజు. అందుకే పక్షిరాజు అయ్యాడు. కాబట్టి నిన్ను కూడా దేవుడు పక్షిరాజులా పోలుస్తూ ఉన్నాడు. ప్రతి సమస్య నిన్ను ముంచాలని వస్తుంది. ఏ గాలి అయితే నిన్ను పడగొట్టాలనుకుందో అదే గాలిని ఉపయోగించుకుని ఆ పక్షిరాజు రెక్కల చాపి అదే గాలిని ఉపయోగించుకుని పై పైకి పై పైకి వెళ్ళటానికి వాడుకుంటాడు. అనేక పక్షులు ఆ గాలికి కొట్టుకొని పోతాయి, అనేక పక్షులు ఆ గాలికి పడిపోతాయి, అనేక పక్షులు అదే గాలికి కూలిపోతాయి. కానీ పక్షిరాజు మాత్రం ఏ గాలి అయితే తనను పడగొట్టాలనుకుందో, ఏ గాలి అయితే తనను ముంచేయాలనుకున్నదో, ఏ వర్షమైతే తనను మరి జీవితం ముగించేలా చేయాలనుకుందో దాన్ని దాటుకుని అదే కాళ్ళ కిందకు వచ్చేలాగా అదే గాలిని ఉపయోగించి పై పైకి ఎగిరుతాడంట పక్షిరాజు. హల్లెలూయా. పక్షిరాజు రెక్కల చాపి పైకి ఎగురునంట. హల్లెలూయా. అలయక పరిగెత్తిపోతారంట. అలసిపోయారా మీరు? జీవితంలో అలసిపోయారా? మీకున్న అప్పులతోటి మీ భర్త మారడం లేదని, మీ బిడ్డలు మారటం లేదని, వాళ్ళు చదవటం లేదని, వాళ్ళ జీవితంలో ఉద్యోగాలు రావట్లేదని, ఏదో మీరు అనుకున్నది అవ్వట్లేదని అలసిపోయారా? దేవుని కొరకు ఎదురు చూస్తే మీరు అలసిపోరు. నా దేవుడు ఖచ్చితంగా చేస్తాడు, నా దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు, నాకున్న సమస్య నుంచి దేవుడు నన్ను విడిపిస్తాడు, నన్ను బాగు చేస్తాడు, నన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. సొమ్మసిల్లక నడిచిపోతారంట. సతికిలు పడిపోయారా మీరు? మీ జీవితంలో ఆగిపోయారా? ఇంకా సొమ్మసిల్లిపోయారా? దేవుడు చెప్తున్నాడు సొమ్మసిల్లక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నడిచిపోతారంటండి. నడిచేటువంటి వ్యక్తిగా ఉన్నావా, లేకపోతే పడిపోయినటువంటి వ్యక్తిగా ఉన్నావా? సొమ్మసిల్లిపోయావా? జీవితంలో ముందుకెళ్ళలేకపోతున్నావా? ఏంటి గురి గమ్యం లేనటువంటి పరిస్థితులు నువ్వు ఉన్నావా? అయితే దేవుడు చెప్తున్నాడు ఈ రోజున, నువ్వు యెహోవా వైపు చూడు, నీ పరిస్థితుల వైపు చూడొద్దు, నీకున్న అప్పుల వైపు చూడొద్దు, నీకున్న అనారోగ్యం వైపు చూడొద్దు, నీకున్నటువంటి ఆ మ్యారేజ్ అవ్వట్లేదని దాన్నే చూసుకుని దిగులు పడకు, నీకున్న నిరుద్యోగం చూసి దిగులు పడకు, నీకున్న రోగాన్ని చూసి దిగులు పడకు, నీకున్నటువంటి ఆ యొక్క అందవిహీనతను చూసి దిగులు పడకు, నీకున్నటువంటి ఏ సమస్య అయినా దాని వైపు చూసి నువ్వు దిగులు పడకు. ఆ సమస్య నిన్ను సమాధిలోకి తీసుకెళ్ళిపోతుంది. నీకున్న సమస్య వైపు చూస్తే అది నిన్ను సమాధిలోకి లాక్కెళ్ళిపోతుంది. నీకున్నటువంటి మరి ఏదైతే సమస్య ఉందో అది నిన్ను సమాధిలోకి తీసుకెళ్తుంది. కానీ దేవుని వైపు చూసినట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూసినట్లయితే ఒక నూతన బలం నీకు వస్తుంది. నూతన అభిషేకం చేత నువ్వు నింపబడతావు, నువ్వు ఎగిరిపోతావు, నువ్వు రెక్కల చాపి పై పైకి పోతావు. హల్లెలూయా. ఏ సమస్యలు నిన్ను కృంగతీయలేవు, ఏ ఆర్థిక పరిస్థితులు నిన్ను ఆపలేవు, ఏ అనారోగ్యం నిన్ను ఆపలేదు. నూతన బలం పొందుకుంటావు, పరిగెత్తుతావు నువ్వు. హల్లెలూయా. సొమ్మసిల్లిపోవు, నువ్వు లేస్తావు, నువ్వు నిలబడతావు, నువ్వు నడుస్తావు, నువ్వు పరిగెడతావు. నీ జీవిత గమ్యం చేరేంత వరకు దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఊహించినటువంటి గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్ముతున్నారా? నమ్మనటువంటి వారు మీ జీవితంలో ఏదైతే సమస్య ఉందో ఈ రోజే అది పరిష్కరించబడటానికి, అది పరిష్కరించేటువంటి సామర్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. నమ్మిన వారంతా కూడా పొందుకుందురు గాక.
రెక్కల చాపుదురుగాక, చేతులు పైకెత్తుదురుగాక. రెక్కల చాపటం అంటే చేతులు పైకెత్తడం. కాబట్టి చేతులు పైకెత్తి ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ పై పైకి పోతారు. చేతులు పైకెత్తి ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉంటుంటారో వారి జీవితంలో ప్రతి సమస్య కూడా వాళ్ళ కాళ్ళ కిందకు వచ్చేస్తుంది. హల్లెలూయా. ఏ పక్షిరాజు ఎలాగైతే ఆ రెక్కల చాచి పైకి పైకి, వర్షం పైకి కాదు, మేఘాలు వర్షాన్ని ఇస్తాయి, ఆ మేఘాల పైకి ఎగిరిపోతాడంట పక్షిరాజు. కాబట్టి ఈ రోజున సమస్యలు పైకి, ఈ సమస్యలు మీ కాళ్ళ కిందకు వచ్చేంత వరకు మీరు చేతుల పైకెత్తి ప్రార్థిస్తూ ఉండండి. ఖచ్చితంగా ప్రతి సమస్య ఈ రోజున మీ జీవితంలో మీ కాళ్ళ కిందకు వచ్చేలాగా దేవుడు చేస్తున్నాడు. నమ్మిన వారు పొందుకుందురుగాక. ఆమేన్.